నమస్తే అన్న, మీ పేరు?
నాగరాజ్ సార్.
నాగరాజు. ఏ ఊరు?
కాలువపల్లి.
కాలువపల్లి. కాలువపల్లి నుంచి వచ్చారా?
ఉమ్.
అవును సార్, నలభై కిలోమీటర్లు సార్.
సో ఎంత దూరం ఇప్పుడు?
నలభై కిలోమీటర్.
నలభై కిలోమీటర్లు. ఓకే. ఎన్ని ఎన్ని ఎకరాలు వేశారు?
ఐదు ఎకరాలు డబ్బు వేసాం.
డబ్బు వేశారు.
ఉమ్.
ఓకే. ఇప్పుడు వస్తున్నారని చెప్పి అసలు వస్తారా మా ఊరు రారా అని చెప్పి
ఉమ్.
అవును సార్, అవును అంతే సార్.
ఒకటే గోల. ఆ,
లేదు సార్, మీరు కంపల్సరీ రావాల్సిందే,
అవును సార్, మా ఊరికి మాత్రం రావాలి సార్ అంతే.
ఆ.
మిమ్మల్ని మాత్రం వదిలిపెట్టే సీనే లేదు.
అంతేనా?
మీరు ఏమని అనుకోండి, దాని గురించి మీరు కంపల్సరీ రావాల్సింది సార్.
ఆ. కాలువపల్లి రావాల్సిందేనా?
మూడేళ్ళు అయింది సార్ మా ఊరికి, ఒకవేళ మా ఊరికి రాయలసీమకి రారా నువ్వే అన్నారు కదా సార్
త్రీ మొన్న మొన్న కూడా మిమ్మల్ని ఎంత రిక్వెస్ట్ అడిగాను సార్ నేను.
ఆ.
మీరే.
ఒక టెన్ డేస్ ముందు ఎంత రిక్వెస్ట్ అడిగాను సార్, రాండి సార్ రాండి సార్ అన్నీ అనలేదు సార్ మీరు ఇక్కడ.
వస్తా.
చెప్పండి సార్, కంపల్సరీ రావాల్సింది మా.
ఎందుకు అంత ఆనందం? నేను వస్తే ఇప్పుడు నన్ను నన్ను చూశారు కదా.
ఎందుకు ఆనందం అంటే సార్, మేము అప్పట్లోనూ డబ్బి పండి లాభం ఎట్లో అంటే మీ బ్యాడ్ మీరు పండి లాభం ఎట్లో మేము తీ లాభం ఎట్లో అనే అవగాహన ఉండే.
ఉమ్.
ఇప్పుడు మీరు వచ్చినా మాకు కొంచెం ధైర్యం వచ్చేసింది అనమాట. పండిగల మేము కూడా మా కమల్ సార్ ఉన్నాడని మాకు కొంత అవగాహన వచ్చేసింది.
ఆ.
దానిని తప్ప ఇంకా మాకేం లేదు.
పాత వీడియోలు కానీ చూస్తూనే ఉంటాం సార్ ఊరికే.
మేము ట్వంటీ ఫోర్ అవర్స్ సార్
పాత వీడియోలు కానీ చూస్తూనే ఉంటాం ఊరికే.
ఆ.
నీ వీడియోలు మర్చిపోతానని, నువ్వు నేను చేసినవన్నీ నా భార్య పెట్టేస్తా, ఇలాంటి నువ్వు ఒక్కొక్కసారి మర్చిపోతానని.
మర్చిపోతా.
మొత్తం అన్నీ ఇవే నీ వీడియోలోనే, ఇవన్నీ నేను మర్చిపోతాను.
ఆ. ఓకే. ఆ.
నీకు మందులు కూడా మర్చిపోతానే,
మర్చిపో వీడియోలు మర్చిపోతా అని చెప్పేసి.
మనం
ఓకే. ఆ. ఇదిగోండి.
ఫాలో అయ్యి మర్చిపోతాను, కానీ మందు మర్చిపోతాను పెట్టుకునేది మంచికి వచ్చినట్లు కొట్టుకునేది.
ఆ. ఓకే. బ్రైట్నెస్ చూపిస్తుంది, వస్తుందండి. ఇదిగోండి. సో ఇవన్నీ మీ వైఫ్కి పెట్టారా
అవును సార్, నువ్వు మర్చిపోతే మళ్ళీ దీంట్లో ఏడని పోతాయని చూసుకోవడానికి ఎప్పుడు కావాలంటే అప్పుడు దాంట్లో చూసుకునేది.
చూసుకోవడానికి? ఓకే, బాగుంది. Very good. ఆ, ప్రతి వీడియో పెట్టారు.
ప్రతి ఒక్కటి పెట్టేసా సార్. నువ్వు నువ్వు పెట్టిన వెంటనే పెట్టేసేది, మళ్ళీ నిదానంగా పని లేకుండా చూసుకుంటుండేది, ఏ మందు కూడా మేమనేది.
బాగుందండి. ఫోటో.